కూడా చిన్నోళ్ళు మనిషికో పుల్ల మనిషికో పుల్లు వేసి పారిపోయే సముద్రం కాడ తీసుకుపోయిండ్రు. ముందుగానే ఈ పిల్లల తానం చేపించి వాళ్ళ తానం చేస్తాను. మరి సన్నిళ్ళ తానమే సాగుతానం అంటారయ్యా. మరి ముఖం గడగంగానే ముఖాల అంటే దుఃఖం ఉన్న ముఖం గడగంగానే దూరం అయిపోద్ది అట. తల్లిదండ్రి పెరిగిన తానం చేసి అరగంట సేపు గడ్డ అయినా కూర్చొని బట్టలు ఆరినాక ఆ బట్టలు వేసుకొని ఆ పూలు పత్రి పట్టుకొని ఇంటికి చేరవచ్చింది. మరి తల్లి లేని ఇల్లు దేవుడు లేని గుడి సన్నమైపోయి మరి ఇంటి ఎలసాకలి వాళ్ళు ఇల్లు శుద్ధినేసి తల్లిదండ్రినేసిన కడ వాళ్ళ వరిసి పీటేసి పీట విన గండ దీపాలు పెడితే పూలు పత్రి పట్టుకొని వచ్చి ఆ దీపానికేసి దండం పెట్టి ఐదు నిమిషాలు మౌనం పాటించి ఎక్కడో లక్కలేసిపోతా ఉన్నారు. ఇద్దరి పిల్లలు వల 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 కన్నీళ్ళు తీస్తాంటే అంటే రోజులు ఆగుతాయా దినాలు ఆగుతాయారమ్మ. మరి ఒక్కడొక్క రోజు పోయి రెండో రోజు గడిచింది, మూడో నాడు ముందు పక్షి పెడతాను, ఐదో నాడు అంది పక్షి పెడతా ఉన్నారు, తొమ్మిదో నాడు దినం ముట్టిస్తా ఉన్నారు, పదో నాడు చిన్న కర్మ చేస్తూ ఉన్నారు, పదకొండో నాడు పెద్ద కర్మ చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రి పేరు వీణ కాదు నావా సాలన్నదానం చేయమంటేరా ఓ అమ్మా. మరి సాలనే దానం అంటే డబ్బు దానం చేస్తే వంద రూపాయలు ఇస్తే ఇంకొక వంద ఇచ్చు కదా మంచిగా రా అనిపిస్తుంది. మరి ఇంకింత అన్నం పెట్టినంటే ఇక నాకు సాలు అంటాడట. సాలన్నదానమే అన్నదానం అన్నారు. తల్లిదండ్రి పేరు విన అన్నదానం మళ్ళా చేయవటనా, అన్నదానం మళ్ళా చేయవటనా, అన్నదానం మళ్ళా చేయవటనా. సాలన్నదానం తల్లిదండ్రి పేరు విన అన్నదానం చేయవటనేమా. చెల్లె దుర్గమని పేరు చెప్పి హరికథలు పురాణాలు భారత భాగవతాలు ఆడిపిస్తూ ఉన్నారు. పండుగ నాడు పబ్బం నాడు చుట్టాలు బంధువులు రాజపరాజులు రాజ చక్రవర్తులు ఎంతో మంది కనబడ్డారు. కలకలలాడుతుంది మళ్ళా ఇల్లు, కలకలలాడే ఇల్లు కాంతి తప్పిపాయనమ్మా. మరి పండుగ నాడు పండుగ అన్నారు, పండుగ తెల్లారి ఎండుగ అన్నారమ్మా. చెల్లెను బుద్ధివంతురాలు కావాలి, జ్ఞానవంతురాలు కావాలి, అవ్వలేదని బాధపడకు, నాయన లేడని బాధపడకని చెల్లెకు బావకు బుద్ధులు చెప్పి మీరు పల్లె చదువుకోమని సాగదోలుతాండు. తండ్రి కూర్చున్న శివాసన మీద రాజ్య పరిపాలన చేయబట్టినా నడవంట మళ్ళా రాజమైనా.
కనవీని బొమ్మల కంటి పాపలు దాదుకుంటూ ఉన్నాడే అమ్మా. మరి ఎంత అంటే అంటే అంట రోజులు గడతా అంటే దినాలు గడతా అంటే తల్లిదండ్రులు చచ్చిపోయి ఏడాది మాసికం, ఏడాది గడిచినాడు ఏడాది మాసికం చేస్తాను. మరి అటువంటి చూసినవా ఏడాది మాసికం తోట అందరం మరిపిస్తాడట దేవుడు. మన షా చిన్నవా షా ఎవరు లేచిపోకుర్రి. యాభై ఆ గోవిందరాజు ఈ చెల్లెని బాగున్నది చదివిపిస్తాడు. ఏడాది మాసికం వెళ్ళింది. అట్లా ఒక ఏడు రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఆరేళ్ళ సాలు కడతాను. మరి చెల్లె బావా కడస పిల్లగాని లైన్లు మరి అన్న రాజ్య పరిపాలన చేస్తాడు.
నిలబడ్డగా
మరి బావనంటే ఒక్క తోడ పుట్టిన తమ్ముళ్ళు చదువుకుంటాను, చెల్లి అంటే ఒక కడుపులో పుట్టిన బిడ్డలో చదువుకుంటాను.
నీకెందుకు
తల్లిదండ్రులు రాజు చచ్చిపోయింది ఏమన్నారు, కొడకా నువ్వు ఒక్కనివని మరి ఆడబిడ్డ కొడుకుని తీసుకొచ్చి చెల్లెకు పెళ్లి చేసిన మొగోడైతే పాలు పంచుకోకపోవునా, ఎందుకంటే మందికైతే ఇయ్యలేము కదా, అతడు ఆడబిడ్డ కొడుకు నా కడుపులో పుట్టిన బిడ్డ మందికి కాదు కొడుక ఇచ్చేది నీ తోడ పుట్టిన తమ్మునోళ్ళు చదువుకోమన్నారు బావను. గా విధంగా చదువుకుంటా ఉన్నాడే అమ్మో. ఒకనాటి దినమందున ఈ గోవింద మహారాజు రాజ్య పరిపాలన చేస్తా ఢిల్లీ కోట నగరంలో ఒక ఐదు సంవత్సరాలు రాజ్య పరిపాలన చేయాలనయ్యా అని, మరి రాజ్య పరిపాలన చేయాలనయ్యా అని ఏ ముచ్చట ఢిల్లీ కోట నగరంలో ఒక్క ఐదు సంవత్సరాలు రాజ్య పరిపాలన చేయాలి గోవిందరాజు.
అది వేద్దామని వేసిరు అట్లయితే ఏం ముచ్చట పెడతారు?
మరి అయ్యా నువ్వు ఐదు సంవత్సరాలు రాజ్య పరిపాలన చేయాలని ఢిల్లీ కోట నగరం నుంచి ఉత్తరం పంపింది. పలపల పల పల ఉత్తరం చదువుకున్నాడు గోవింద మహారాజు. మరి ఐదు సంవత్సరాలు నేను అక్కడ ఢిల్లీకోట నగరం రాజ్యం వెళ్ళబోతే ఈ రాజ్యం వెళ్ళాలి, మా బావను కూర్చుండి రాజ్య సింహాసనం అప్పచెప్పుతానా అని. అరే రే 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 ఇంటికి వెళ్ళిపోయి అటువంటి నేను నౌకరి పోతానని నా భార్యతోటి చెప్పి వస్తానా అని. మరి అటువంటి చూసినవా రాజు గోవింద మహారాజు. మరి ఇంటికాడ నా చెల్లె పైలం నా బావ పైలం అని నా భార్యకు చెప్పిపోతానా అని. హరినందానవో దైవరాజా రామో రామ రామ రామో రామ రామ దేవయమాన బావా.
రామ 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 దేవయమానుభావ.
రామ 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 దేవయ మానవ.
సువర్ణ, సువర్ణ,
ఓ ఓ ఓ ఓ ఏమనివిరా? అట్లా పోయేటోడు ఇటే వస్తాడు, ఇట్లా పోయేటోడు ఇటే వస్తాడు, అందరు వస్తారు, నాకే పెడతారు.
ఆయన రాదే నాకే పెడతారు.
మరి వాడు ఏంటి పెట్టిందో బాగా.
ఏంటిది? నేను మంచిదాన్ని కాకపోతే నాకేమైంది? నేను ఎంత మంచిదాన్ని తెలుసా? ఎవరు?
అగ్గో
ఓ మాసాలు ఇట్లా తువ్వాలు అరికట్లం కట్టుకొని చెప్తానవా? ఇంకా నీ కోడళ్ళు బువ్వ పెడితే ఇంకా నువ్వు ఆగపోదు.
సువర్ణ,
ఎవడు కావచ్చు? ఓ నువ్వారా? ఓ నీ సాగల్లో వచ్చినా ఉత్సా. నేను నిడుస్తున్న సీరట్నే ఉంటుంది, మొన్న నిడుస్తున్న సీరట్నే ఉంటుంది, ఇంటి వెనక బాత్రూమ్ మీద బట్టల మూలు అట్లే ఉంటుందిరా. నీ దినాలుగాను ఇత్తలేని ఆడాదికి ఆరు వందల రూపాయలు అయితే
ఏంది నువ్వు ఇచ్చిన ఆరు వందలకు వాడు జమ్మికుంట కాడ బిల్డింగ్ కడతాడు కావచ్చునమ్మా.
ఏవో ప్లాట్ కొంటాడు.
ఓ ప్లాట్ కొని బిల్డింగ్ కడతాడు కావచ్చు.
దానికి ఏమన్నా పని? కరకపల్లి కాడ బొంతులు కలిపిట్టున్నట్టున్నది అది.
అయ్యో అది మా చెల్లె కాదమ్మా, నిన్నగాక మొన్న మనం అటు పోయిన రోజు నువ్వు అత్తే శాదాది కాదు.
ఓ ఓ నువ్వారా? ఓ నీ గములలో వచ్చిన ఉత్సా. ఓ బాడుకావు, నా మొగడున్నప్పుడు సప్ప చేతకాలు తీసుకొచ్చిపోయేవాడితివి. నా మొగడెట్టన్నా ఊరికో పల్లెకో ఓ నూసి బెల్లపు నీళ్లు ఏవాడితివి. ఇంట్లో సిల్క్ విధాలు వేసిపోవాడితి. నీ మోగ ముత్తాదు మూలవడ నీ తాళ్ళకు పురుగు దాకా. ఆ మీకెట్లా, మీకే ఉత్సవా, మీకు బంగులాలా, మీకు బావంతులా? నాడు లొట్లల్లో కుండల్లో పోసుకొని కళ్ళు అమ్ముకునేది. ఆ ఇప్పుడు లంజబాటిలు పెట్టినారు, లంజబాటిల్లు.
ఏ లంచ బాటిల్ కాదు, థమ్స్అప్ బాటిల్,
ఏంటి కంసా బాటిల్లా,
Thums Up bottle,
థమ్సాపా?
Thums Up, Thums Up,
Thums Up బావా, థమ్స్అప్ బాటిల్ అంటాడు.
నీ చెవుడు దినాలైతే నేను కాదే అంటాను రా, సంసార్ బాటిల్లు
సంసారి బాటిల్ కాదు, థమ్స్అప్ బాటిల్.
థమ్సాప్ బాటిలా.
ఓ నువ్వారా? ఓ నీ మంగళలో వచ్చినా ఉత్సా. ఆగో మారాలంటుంది ఆగో. ఓ మంగళ బాడు కావు, నిన్ననే వచ్చిన మొగనుకున్న కాడికి గీకిపోతే గీయాలనే గింత మా ఇల్లేమే మల్లెవలి గీకుతున్నా నచ్చను ఇంటికాడ.
నీ బొమ్మలకి గీకుతున్నా వచ్చిండు. బోడకు వాళ్ళు గుగ్గు గుగ్గు అని గుర్తు.
నేనా? నేను బోడగువ్వనైతే గుగ్గు అని గుత్తానరా? నేను బోడగువ్వనయ్యన్నా అనుకో, నేను నీ ఇంటి విన్నే ఆలి గూస్తారా?
నా ఇంటి వినాలి గుర్తావా? నేను ఊకుంటానా? గులేరు పట్టుకుంటానా నేను?
గూలేరు వచ్చా నువ్వు కథ వచ్చి నీ ఇంటి ముంగట ఏసికుడు ఎట్లా గడాన్ని చేసుకుని పంటవు. నేను వచ్చినా వచ్చా నీ ఇంటి విన ఆలి ఆలి కూసినప్పుడు నన్ను కొడతావు నువ్వు?
ఓ మనిషి, నేను సాకలోని కాదు, గౌన్లోని కాదు, మంగలోని కాదు, నీ మొగని నచ్చింది నీ మొగన్ని.
నాకు మొగురం ఎక్కడ పాడబడ్డది మొగురము మొగురము. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు భావంతులు నేను ఏ మొగురం అనుకుందునుల్లా మొగురము.
ఎట్లా మొగని అంటే మొగరమని అంటే నీ పురుషుణ్ణి పురుషుణ్ణి
నాకు పులుసు ఎక్కడ పాడబడ్డది పులుసు పులుసు. నిన్న కాక మొన్న తెనుగోళ్ళు పచ్చాపలు అమ్మతే నా మొగుడు మొట్టలు తెచ్చిండు. మొట్టల కూర అడితే చింత పులుసు పెట్టి మేము ముక్కలను రంగ పులుసు బుడ్డిపోతే బుడ్డిపోయిన పులుసు తీసి అగో ఆ పెంటల వారపోసి మేము గంగతాను వేసి వచ్చినాం కాదుల్లో పులుసు.
ఇది పులుసు అనబట్టే నీ నాదు నీ నాదు నచ్చినా
నాకు నాదెక్కడ పాడబడ్డది నాదో నాదు. నా పెళ్లికి మా అవ్వగారు ఇత్తడు బోళ్ళు కంచు బోళ్ళు పెడితే ఆ బోళ్ళు తోముకొని ఇంట్లో పోవంగా కంచుతల జారిపోయి కింద పడి బళ్ళు అని నా ఉన్న నాది వెళ్ళిపోయింది కాదుల్లో నాదు.
ఎట్లా ఎట్లా తలుపు తీయాలి? నీ పతి నచ్చింది నీ పతిని.
నాకు పత్తి ఎక్కడ పాడబడ్డది పత్తి పత్తి. పది ఎకరాల పత్తి పెడితే పోవంగా ఉండంగా ఏంటిది
లోపల గొల్లెం పెట్టున్నదా, లేకుంటే దాన్ని ఆట ఆడిచ్చు. కానీ
ఏంటిది ఒక్క తండదంటే తలుపు అదే పోతుంది, గొల్లెం అదే పలుకుతుంది అంటా. నాకు నా సవితి చూడుర్రి. నేను ఎవరి జోలికన్నా పోతున్నా నా సవితి చూడుర్రి, అవ నన్ను కొట్టాలని చేస్తాంది.
పది ఎకరాల పత్తి పెడితే పోంగా ఉండంగా పది గుంటల పత్తి మిగిలింది. పది గుంటల పత్తిలో ఒక్కొక్క పత్తి చెట్టు తుమ్మ చెట్టు ఎత్తి విరిగి శంగలిచ్చి పంగ పెట్టి ఒక్కొక్క పత్తికా తాడికాయలంతా కాసి మొన్న వచ్చిన ఎదురగాలకి చిట్ట చిట్ట చిట్టు పట్ట పట్ట పట్టుకు అని నాదంతా తెల్లగా వలిగిపోతే నాదేం మళ్ళీ ఇంద్రో బాడుకో పత్తిరా.
ఏం పలిగింది? పత్తి పలిగింది.
ఒక్కొక్క బుగ్గ పావుకిల పావుకిల పత్తి ఎరచడానికి మంది దొరకకపోతే ఇక్కడ కోరపెల్లి, జమ్మికుంట, ఇల్లంతకుంట, సిరిసేడు, సీతంపేట, బూజునూరు, పర్లపల్లి, కోమటిపల్లి, పలపల్లె, రాఘవరెడ్డిపేట, టేకుమట్ల, మరి ఆశరటిపల్లె, పంగిడిపల్లె, వెలిశాల, గర్విన్లపల్లి, ఇన్ని ఊళ్ళ ట్రాక్టర్లు పెట్టి ఇన్ని ఊళ్ళ మందిని తీసుకొచ్చి పది గుంటల పత్తిల పత్తి ఎరిగితే వాళ్ళు ఏరంగ ఏరంగ నాకు పావుకిల పత్తి వెళ్ళింది. పావుకిల పత్తిని తీసి పది టైర్ల లారీలు వేసుకుని నేను వరంగల్లుకు పోతే ఆమె దిడ్డు కుమార స్వామి నాకు ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల తొంభై ఐదు పైసలు ఇచ్చిండు.
బాగానే
అదుల్లో చెక్కో నా బుక్కు.
ఓ అయ్యా పత్తి చూసి పెట్టిన అనుకుంటారు ఏమైంది?
పత్తి కొద్దిగా వెళ్ళినా కానీ రేట్ అయితే బాగా వచ్చాయి, పైసలు అయితే బాగా వచ్చినాయిరా.
ఓ అయ్యా పత్తి చూసి పెట్టిన అనుకుంటారు ఏమైంది?
దేని చూసి పెట్టిండ్రు నీకేమెరకరా?
నీ పెళ్ళాన్ని చూసి పెట్టిరయ్యా. మేము కూడా నాలుగు బత్తలు వేసుకొని నీ పెళ్ళ లారీ ముందట మా వెనుక మార్కెట్కి పోతే మా మమ్మల్ని దేకినోడు లేడు. నీ పెళ్ళాన్ని ఒకడు ఒత్తుటోడు వస్తాడు, కొరుకుటోడు కొరుకుతాడు, పిసుకుటోడు పిసుకుతాడు. నేను పెడతానంటే నేను పెడతాను, నేను పెడతానంటే నేను పెడతాను, ముందుకు
నా పెళ్ళన్నా
పత్తి రేటు.
వస్తారు రేటు పెడతానని.
పత్తికి రేటా? పత్తికే కదా, ఏమన్నా పెళ్ళానికి అయితే కాదు కదా.
నేను ఎవ్వల కొరకనియలే, ఎవ్వల ఒత్తనియలే, ఎవ్వల విసుకనియలే.
పెళ్ళాన్ని చూసే పెట్టిరయ్యా రేటు, పత్తిని కాదు.
ఎందుకు అంటే పిసుకుడు, ఎందుకంటే పత్తికి పదన ఎక్కువ వేసిల్లా తక్కువ వేసిల్లా అని. ఓ నా పత్తిని పిసుకుటోళ్ళు విసుకుడే కాదు, ఒత్తుటోళ్ళు ఒత్తుడే కాదు, కొరికటోళ్ళు కొరుకుడే కాదు.
అరే
ఆ నా పత్తికి రేటు ఒక దిడ్డి కుమార సాయం ఒక్కనే రేటు పెట్టనిచ్చిన. నేను ఎవ్వరు నా పత్తికి పెట్టనియలే రేటు,
ఒక్కనే పెట్ట నీ నగదిస్తాడు పైసలు.
నేను ఒక్కనే పెట్టనిచ్చిన.
ఒక్కడు మంచి నగదిస్తాడు, ఇంటికి తెచ్చిస్తాడు.
నీ భర్తని గోవిందరాజు నచ్చింది ఏవో లంజ పడుగు లంజే.
నవ్వా నవ్వా నవ్వో ఓ నవ్వా, నేను ఎవడో ఎవడో అనుకున్నా కానీ ఎవడో కాదు, నా వాడే వచ్చిండే నావా ఓ నావా. నన్ను నావాడైతే నన్ను లంజపడుగు లంజాని పిలుతాడే నావా ఓ నావా. నేను లంజపడుగు లంజాని పిలిచినాక గిప్పు నా బాణం ఆయి అన్నదే నావో ఓ నావా.
అత్తనవా పన్నవా?
రావన్నా పండన్నా,
పండు లంజ పండు. రామేమే.
నన్ను రమ్మంటాడు పండమంటాడు, పండమంటాడు రమ్మంటాడే, రమ్మంటాడు పండమన పడుతుంది రమ్మన పడుతుంది. వచ్చినట్టు కాదు పన్నట్టు కాదా?
ఏ వచ్చినాక వందురా ఇట్రా తలుపుది.
వచ్చినాక వంటతి, ఇంట్లోకి వచ్చినాక వంటతి అత్తానత్తి.
దా తలుపు తీసినాక వందు.
ఇక నా వాడే వచ్చిండు ఎట్లయితే గట్లా యాళ్ళ కానీ యాళ్ళ వచ్చినా మొగడు పిలుతాడా అని ఆగో సంబరపడుకుంటానమ్మా. బయటికి ఎట్లా వస్తున్నది? బస్ స్టాండ్ల నువ్వే బావా, బస్ స్టాండ్ల నేను బావో, బస్ స్టాండ్ల నువ్వే బావా, బస్ స్టాండ్ల నువ్వే బావా, బస్సుల్ల నేను బావో, బస్ స్టాండ్ల నువ్వే బావా, బస్ స్టాండ్ల బస్ స్టాండ్ల డోరు కొడితే బస్ అన్న గదిల బావో, బస్ స్టాండ్ల డోరు కొడితే బస్ స్టాండ్ల డోరు కొడితే బస్ అన్న గదిల బావో, బస్ స్టాండ్ల డోరు కొడితే కట మీద కట మీద కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావో, కట మీద నువ్వే బావా, కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావో, కట మీద నువ్వే బావా, కట మీద కన్ను కొడితే కలుపుల్లు వాగవాయే, కట మీద కన్ను కొడితే కట మీద కన్ను కొడితే కలుపుల్లు వాగవాయే, కట మీద కన్ను కొడితే కంపిన్ల నువ్వే బావా, ఇంటికాడ నేను బావో, కంపిన్ల నువ్వే బావా, కంపిన్ల నువ్వే బావా, ఇంటికాడ నేను బావో, కంపిన్ల నువ్వే బావా, కంపిన్ల ధర ఉడితే ఇంటికాడ బిడిలా, కంపిన్ల ధర ఉడితే కంపిన్ల ధర ఉడితే ఇంటికాడ బిడిలా, కంపిన్ల ధర ఉడితే నువ్వస్తే నువ్వస్తే నువ్వస్త నిన్ను చూసి నేను మురిసిపోతి బావో, నువ్వస్త నిన్ను చూసి నువ్వు వస్త నిన్ను చూసి నేను మురిసిపోతి బావో, నువ్వు వస్త నిన్ను చూసి నువ్వు వస్త నిన్ను చూసి నేను మురిసిపోతి బావో, నువ్వు వస్త నిన్ను చూసి ఆగో నువ్వు వస్త నిన్ను నువ్వు వస్త నిన్ను చూసి నేను మురిసిపోతి బావో, నువ్వు వస్త నిన్ను చూసి సంబరపడకుండా ఇంట్లోకి వెళ్ళి బయటికి వచ్చానమ్మా.
ఏ కాలమే నేను పిలవట్టి
ఆ మాసాల్తి
నేను పిలవట్టి ఏ కాలమాయే ఏ జామాయే, మొగడు పిలిచింది తెలియదు, నీ గౌన్లోడు పిలిచింది తెలియదు, నీ సాకలోడు పిలిచింది తెలియదు,
కన్ను అంటుకున్న కన్ను అంటుకున్నా అవ్వో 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 అవ్వో
మంగళోడు పిలిచింది
నీకెవరు పిలిచింది తెలియదు,
అవ్వో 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 నీ నోటి నా ఉత్తరం బాడుకావు ఆడదా.
ఎవరు పిలిచింది తెలియదు.
అవ్వో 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 అవ్వో
జై
భయం ఉన్నదా?
ఆడదాని పానముడి గీమెత్తడు తలకాడ గింతగానం కొట్టిన కర్ర రేపు రాత్రికి నా మొక్కలు నీ మొక్కం ఎట్లా పోరిస్తావురా?
ఏ కూరగంజా బువ్వగంజా బోరియా
అదే
ఆ తిన్నా కోటర పండ్యాళ్లకు
ఎవడనుకున్నవే? ఏమనుకున్నవే?
కొట్టు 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 కొట్టు. ఎరడన్నా కొట్టినావా? నా సవిత నా వెంబడే పడుతుంది.
దెబ్బలు కొట్టవా?
మరి ఎందుకు కొడతాను ఆ పొల్లు? ఏమని పడదు కొడతాను ఆ పొల్లుని ఎందుకు కొడతాను అంటుందా?
ఎవడనుకున్నావా? ఎవడనుకున్నావే?
నన్ను ఎందుకు కొడతాను వంటానా? అత్త అత్తనే కొట్ట పడితే చెప్పు మీద కుచ్చుగా ఎగిరినట్టు ఎగురుకుంటా కొట్ట పడితివి. ఇన్ని రోజులు నన్ను ముట్టుకున్నావా? నన్ను ఎందుకు కొడతాను? నేను సోడ అమ్ముకున్నానా, తవడ అమ్ముకున్నానా, లొట్టి పెట్టినా, బుట్టికి పెట్టినా?
నేనే పోతున్నా వేయినా
నేనేమంటాను వేన్నా?
ఏ
ఓ బాడక ఏమంతాను పోతాను నీ విధమ్మా నువ్వు వస్తే
ఆమె కూలికి పోతలేవా?
ఊరికి
నేనేమంతాను పోతాను? నీ ఎవరినో వచ్చినా వచ్చా నేను గింతెత్త అయినా కానీ నేను ఒక్క మోగోన్ని కూడా గిట్లా టచ్గా నేను తెలుసా?
పత్తేరు నువ్వు నాటుకోపోతాను.
అరే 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 అరే,
తొంభై తొమ్మిది మంది అయిందయ్యా, తొంభై తొమ్మిది మంది అయినరు. ఒక్కడైతే వందల పడుతుంది.
ఈ సెన్సర్ కొడుతుంది.
ఓ బాడక తొంభై తొమ్మిది మంది దగ్గర ఇంకొకరు అయితే వందలు కలిపితే సెంచరీ కొడతారంట. ఓ లంచ కొడతా ఎక్కడ చూసినావు నీ విధమ్మా నువ్వు వచ్చి వారికి నా మొగ లంచ కొడుకు కొడతానంటే గట్ల అంటావు. నేను వచ్చినా వచ్చా
ఓ మన నాటుకు రంగ చూడలేదా?
ఎక్కడ?
ముచ్చట పెట్టంగా రెడ్డిపల్లి కాడ, కట్ట కింద
అన్నే వైలల్లా.
రెడ్డపల్లి
రెడ్డిపల్లి రెడ్డిపల్లి.
రెడ్డిపల్లి రెడ్డిపల్లి కాడ మాట్లాడితే కూడా అనుమానం నీ విధమ్మా నువ్వు వస్తే బాడుకావు నీ షో
ఏ నేనంటే పట్టుకోక ఇంటి ఇంటి వాళ్ళు ఇంటి ముందర వాళ్ళు వాళ్ళ మాటలు పట్టుకోకు.
నాకు నువ్వు నీకు తెలియదా? నేను ఒక్క మగవంతరణ ముచ్చట పెట్టాను చూసి
నాకు తెలియదు, నాతోటే మాట్లాడకపోతే సరిగా నువ్వు మా మందితోటి మాట్లాడతావు.
నన్ను పెళ్లి చేసుకొని గిన్ని రోజులు అవుతుంది కానీ నిన్ను నిన్నే దగ్గర రానిత్తలేనైతే నిన్ను దగ్గర రానిచ్చినాక నాకు పొరగాళ్ళు పుట్టపోనా? నిన్న దగ్గర రానిత్తలేనైతే పరాయణ రానిత్తనా? పరాయంతో ముచ్చట పడుతున్నా నేను.
నువ్వు అసలు దాన్ని కాదే, నాకు తెలియదని.
పిల్లల కనుకూరి పెద్ద మీకు రంపాటుకో.
ఆ పిల్లల కంటే నాకు గ్లామర్ పోదురా.
పిల్లలకంటేనా
నాకు ఇట్లుంటానా?
మనకెందుకు పోరగాళ్ళకి ఈ వయసు
దబ్బడ మన్నించి దేవుడు కొడుకో బిడ్డ ఒడిగాడితే ఏం పెట్టి సత్తావు?
గీ వయసుకు పోరగాళ్ళు ఎందుకు చెప్పు? ఏం పెట్టి సాత్త గీ వయసుకు? ఆ గింత చిన్న వయసులో పోరగాళ్ళు పుడితే ఏం పెట్టి సాత్త చెప్పుల్లి?
అంటాడు వాడు, అడుగుతాడు ఏం పెట్టి సత్తావు.
ఏం పెట్టి సత్తావా?
ఎవరు నేనా? డబ్బను ఒకవేళ దేవుడు మన్నించి కొడుకో బిడ్డ పుడితే ఏం పెట్టి సాత్తావంటావు? అబ్బో నేను ఎత్తుకుని పాలిచ్చి సాత్తే నేను తొందర వీక్ అవుతారా?
మరి ఏం పెడతావు?
తొందర వీక్ అయితే తొందర గ్లామర్ గ్లామర్ పోతుంది నాది. నేను ఏం పెట్టి సాస్తాను? డబ్బ పాలు కొని ఖర్చు పెట్టి సాస్తారా?
ఓ నీ అసలు లంచం చేయబట్టి డబ్బు పాలు తయారైంది.
వాళ్ళు అంతే కొడుకు చెప్పులు మెడకెత్తా నేను వచ్చినా వచ్చా దిక్కు వాళ్ళు అడ్డమైన బాడుకావు. కొందరికి ఉంటాయి పాలు, కొందరికి ఉండయి, కొందరు పాలు లేని వాళ్ళు డబ్బు పాలు తెచ్చి సాస్తారు. అలా కూడా కట్టినట్టు నీ షోట్లో
నువ్వు గ్లామర్ దెబ్బతింటావా? నీ గ్లామర్ పోతుందో, పాలితే గ్లామర్ పోతుందో నీది.
అద్దు, నన్ను ఎందుకు కొడతాను చెప్పు, ఏం పని కలిగింది, ఎందుకు వచ్చినావు, ఏళ్ళు కానీ వాళ్ళు ఎందుకు వచ్చినావు చెప్పు.
ఎందుకు
నేను మంచిగా లేనురా నీ తాడు వెంప.
ఏహే నిన్ను నమ్మకుండా రాలే నేను. అలాగా నల్లా ఢిల్లీ కోట నగరంలో నాకు ఐదు సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసే నౌకరు వచ్చింది. నేను ఢిల్లీ కోట నగరం పోతానా?